చెప్పాను కదా, కాగ్ని పిఎస్సిలో పెట్టి దాని మీద పిఎస్సి వాళ్ళు రివ్యూ చేస్తున్నప్పుడు ఆఫీసర్స్ని బాధ్యులు చేసి వాళ్ళ ఎవిడెన్స్ రికార్డ్ చేయాలి. ఇప్పుడు పట్టిసీమ ఉంది, క్లియర్గా చంద్రబాబు నాయుడు గారి ఎవిడెన్స్ మీ మీడియాలో ఉంది. ఏమన్నాడైనా, ఈ ఇంజనీర్లు ఎవడో ఒప్పుకోలే ఈ ప్రాజెక్టుకి, నేను మీకేం తెలుసు నేను చెప్తున్నాను అని చెప్పి ఆయన అంటే, ఇక్కడ చీఫ్ ఇంజనీర్ వెంకటేశ్వరరావు ఆయన స్పీచ్ ఇస్తూ మేము ఇలా ఇది అవుతుందని అనుకోలేదు, ఇది నిజమే. మరి ఆయన తెలివిగా అన్నాడో లేకపోతే చంద్రబాబు నాయుడిని సాటిస్ఫై చేయడానికి అన్నాడో తెలియదు, కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం మాది కాదు, ఇది ఆయన పెట్టమంటేనే మేము పెట్టాం, ఇది సక్సెస్ అవుతుందని మేము అనుకోలేదు అని ఆయనే చెప్పాడు. ఇవన్నీ రికార్డ్ చేయాలి. ఇప్పుడు ఎప్పుడైనా ఒక ఛాలెంజ్ అంటే ఎలా ఉంటుంది, కమాన్ ఇద్దరిలో ఎవడు ముందు కాలేజీ దగ్గరికి వెళ్తాడో అంటే నువ్వు 5 నిమిషాల్లో వెళ్తానంటావు, 5 నిమిషాల్లో వెళ్తే నీకు 100 రూపాయలు ఇస్తాను, లేకపోతే నాకు ఎంత ఇస్తావు? అది ఛాలెంజ్. ఈ పట్టిసీమలో special type challenge, మార్చి 31 లోపులో కడితే 21% ఎక్సెస్, కట్టలేకపోతే 5% ఎక్సెస్. రెండు వాళ్ళకే లాభం అయితే మామూలుగా ఎలా ఉండాలి, 21% ఎక్సెస్ లేకపోతే 21% మైనస్, దా నీకు టైం ఇస్తున్నానని. కాదండి, కట్టలేకపోతే 5% ఎక్సెస్, కడితే 21% ఎక్సెస్. అదే రాశాడు, అడిగాడు ఎందుకు ఇచ్చారు ఈ బోనస్ అని, ఏ ప్రాతిపదిక మీద ఇచ్చారు ఈ బోనస్ అని అడిగాడు. ఇవన్నీ మనం ఎప్పటి నుంచో అడుగుతున్నాం.